మన కిరణ్ అబ్బవరం అన్న మళ్ళీ ట్రెండ్ అవుతుందన్నమాట. రీజన్ ఏంటంటే మన ప్రదీప్ రంగనాథన్ అంటే మన Dragon movie, Love Today hero ఉంది కదా, తన సినిమాలకి ఇక్కడ థియేటర్స్ ఫుల్గా ఇస్తున్నారు. కానీ నా కా సినిమా అప్పుడు తమిళ్లో రిలీజ్ చేద్దామంటే అక్కడ ఒక్కటంటే ఒక్క థియేటర్ కూడా లేదు. వాళ్ళ హీరో ఇక్కడ ఇంత ఫ్రీడమ్తో సినిమా రిలీజ్ చేసుకుంటేనే మనం ఎందుకు అక్కడ రిలీజ్ చేయకూడదు అని చెప్పి తనైతే క్వశ్చన్ చేసిండు. సో తను అడిగిన క్వశ్చన్ కరెక్టే, నేను 100% అప్రిషియేట్ చేస్తాను. కానీ ఈ క్వశ్చన్ అన్న అడగకూడదు అనమాట. అడిగేటోళ్ళు అడిగితే ఇంకా బాగుంటుంది అనమాట. తేజ సజ్జా మిరాయి సినిమా, హనుమాన్ సినిమా తమిళనాడులో రిలీజ్ కాలేదా? వేరే వేరే హీరోలే కూడా రిలీజ్ అవుతూనే ఉన్నాయి. చిన్న హీరోలే సైతం, పెద్ద హీరోలు సైతం అక్కడ రిలీజ్ అవుతూనే ఉన్నాయి. ఆడటం ఆడపోవటం అనేటటువంటిది సెకండరీ. సో కిరణ్ అబ్బవరం అన్న నాకు తెలిసి ఆయన అన్నటువంటి సినిమా ఒక్కటి కూడా చేయలే, ఒక్క కా సినిమా తీసిండు, అది కూడా హిట్ అయింది. ఇక ఆ తర్వాత ఎంత మంచి సినిమాలతో వస్తున్నావు అనేటటువంటిది మనకు తెలుసు. గట్టిగా మాట్లాడితే
ప్రదీప్ రంగనాథన్తో పోల్చుకుంటున్నావు కదన్నా, మరి ఆయన లాంటి సినిమాలది, ఆయన లాంటి డ్రాగన్, ఆయన లాంటి లవ్ టుడే, ఆయన లాంటి డ్యూడు నువ్వు ఎందుకు తీయలేకపోతున్నావు? ఎలా ఎందుకు పోల్చుకోవట్లా?
కిరణ్ అన్న ముందు నువ్వు ఇక్కడ పీకు, ఇక్కడ పీకి.